మనుజ రూపధారునకు మరియమ్మ తనయునకు సర్వ సృష్టికర్తకు హృదయపూర్వక స్వాగతం, హృదయపూర్వక స్వాగతం. మనుజ రూపధారునకు మరియమ్మ తనయునకు మనుజాలి దేవునకు స్వాగతం. మనుజ రూపధారునకు మరియమ్మ తనయునకు మనుజాలి దేవునకు స్వాగతం. ఇదే మా హృదయాల స్వాగతం. ప్రభువా స్వాగతం, ప్రభువా సుస్వాగతం. మనుజ రూపధారునకు మరియమ్మ తనయునకు మనుజాలి దేవునకు స్వాగతం. ఇదే మా హృదయాల స్వాగతం. ప్రభువా స్వాగతం, ప్రభువా సుస్వాగతం. లోకాన పాపాన జోగాడు మనుజులను విముక్తులను చేయను జనించిన బాలునకు. లోకాన పాపాన జోగాడు మనుజులను విముక్తులను చేయను జనించిన బాలునకు. మరియమ్మ తనయునిగా ఏ తెంచిన దేవునికి, మరియమ్మ తనయునిగా ఏ తెంచిన దేవునికి పాడెదము స్తుతి గీతం జోజోల యేసునకు, పాడెదము స్తుతి గీతం జోజోల యేసునకు. మనుజ రూపధారునకు మరియమ్మ తనయునకు మనుజాలి దేవునకు స్వాగతం. ప్రభువా స్వాగతం ప్రభువా సుస్వాగతం.
నా కుటుంబమును ప్రభుని మాత్రమే సేవింతుము. మాకు ఏమి జరిగినను, ఎవరు ఏమి పలికినను, మాకు ఏమి జరిగినను, ఎవరు ఏమి పలికినను, ప్రభువే మాకు ఆధారం, ప్రభువే మాకు ఆనందం, ప్రభువే మాకు ఆధారం, ప్రభువే మాకు ఆనందం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
పునీత లూకా వ్రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
లూకా శుభవార్త పదిహేడవ అధ్యాయము వచనములు ఐదు నుంచి పది వరకు. శిష్యులు ప్రభువుతో, మా విశ్వాసము పెంపొందింపుము అని కోరిరి. మీకు ఆవగింజంత విశ్వాసమున్నచో ఈ కంబలి చెట్టును వేరుతో పెల్లగిల్లి సముద్రములో నాటబడునుగాక అని ఆజ్ఞాపించిన అది మీకు లోబడును. అప్పుడే పొలము దున్ని ఇంటికి వచ్చిన లేక గొర్రెల మందను మేపి ఇంటికి వచ్చిన సేవకునితో, మీలో ఎవడైనా వెంటనే వచ్చి భోజనము చెయ్యము అని చెప్పునా?
అట్లు కాక యజమాని అతనితో, వడ్డన వస్త్రము ధరించి నాకు భోజనము సిద్ధపరపుము, నా భోజనము ముగి వరకు వడ్డన చేయుచు వేచియుండుము, ఆ పిమ్మట నీవు వెళ్ళి భుజింపుము అని చెప్పును కదా. తన ఆజ్ఞను శిరసా వహించిన సేవకునికి యజమాని కృతజ్ఞత తెలుపుడు కదా. అట్లే మీరు మీ బాధ్యతలు నిర్వహించిన మీదట మేము అయోగ్యులమగు సేవకులము, మేము మా కర్తవ్యమును నెరవేర్చితిమి అని పలుకుడు అనెను. ఇది క్రీస్తుని సువిశేషము. సువిశేష బోధనల ద్వారా మన పాపములు క్షమింపబడునుగాక. అందరూ కూర్చోండి. ప్రియులకు సహోదరి సహోదరులారా, ఈరోజున మనందరము కూడా తల్లి శ్రీ సభ ఇరవై ఏడవ సామాన్య ఆదివారాన్ని ఈరోజు మనం కొనియాడుతూ ధ్యానిస్తూ ఉన్నాం. అయితే ఈ రోజున మన విచారణలో ప్రత్యేక విధంగా ఈ జూబిలీ సంవత్సరంలో ఈ అక్టోబర్ నెలలో జపమాల మాతను మనం కొనియాడుతూ అమ్మ మరి తల్లితో కలిసి జపమాలను జపిస్తున్నటువంటి ఈ నెలలు ఈ మొదటి ఆదివారాన్ని ప్రత్యేకంగా యువతి యువకులకు మనం అంకితము చేస్తూ మరి యువతి జూబిలీ వేడుకగా ఈరోజు మనం కొనియాడుతూ ఉన్నాం. మరి ఈ రోజున ప్రత్యేక విధంగా మనందరము కూడా మరి సువిశేషపట్నంలో శిష్యులందరూ కూడా ప్రభువుని అడిగినట్లుగా, ఇదిగో ప్రభువా మాలో మా విశ్వాసాన్ని పెంపొందించుము అని ఈరోజు సువిశేషపట్నంలో మనం చూస్తూ ఉన్నాం. మా విశ్వాసాన్ని పెంపొందించు అని ఏ విధంగా అయితే శిష్యులు ప్రభువును కోరుతూ ఉన్నారో, ఈరోజు మన యువతి యువకులలో కూడా ఆ విశ్వాసాన్ని పెంపొందించమని ఈరోజు గురువుగా నేను, తల్లిదండ్రులుగా, పెద్దలుగా మనందరము కూడా మన యువతి యువకులలో ఆ విశ్వాసాన్ని పెంపొందించమని ఈరోజు ప్రత్యేకంగా మనం ప్రార్థన చేద్దాం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah, hallelujah.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు అందు గురించే చక్కగా ఈ జూబిలీ లోగోను కూడా ఈరోజు మనం ఇక్కడ పెట్టుకుంటూ ఉన్నాం. మరి దీన్ని ప్రారంభించినటువంటి పోప్ ఫ్రాన్సిస్ గారు మరి చక్కగా ప్రభువు మరణి ప్రభువు జన్మించి మరి ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంలో ఇది జూబిలీగా మనకి ఫ్రాన్సిస్ పాపు గారు మనకి ఈరోజు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ జూబిలీ సంవత్సరంలో మన ఆధ్యాత్మిక జీవితాన్ని నూతనీకరించుకుంటూ మరి సంతోషంతో ఆనందంతో ఆ సాక్షాత్తు ఆ భగవంతుడే ఆ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు మన మధ్యలోనికి విచ్చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకుంటూ మనం ఈరోజు కృతజ్ఞతతో దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నటువంటి జూబిలీ ఇయర్గా ఈరోజు మనం కొనియాడుతూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ మనకి లోగో కనిపిస్తుంది. ఈ లోగో మనకి ఈ లోగోలో మొట్టమొదటిగా మనకు కనిపించేది ఏంటంటే సిలువ కనిపిస్తుంది. అవునా? సిలువ కనిపిస్తుంది. ఈ సిలువ అనేటటువంటిది మరి ప్రభు యొక్క త్యాగానికి గుర్తుగా మనం చూస్తున్నాం. రెండవది, ఈ సిలువ మనకిచ్చినటువంటి రక్షణకు గుర్తుగా మనకి అందించబడుతూ ఉంది. Praise the Lord, hallelujah, hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ లోగోలో మనం చూస్తున్నాము, ఈ సిలువ చెంతకు మనకు రక్షణనిచ్చేటటువంటి సిలువ చెంతకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ రక్షణను పొందుకుంటారు అనే సూచనతో మనకి అక్కడ కనిపిస్తుంది. అలాగే మనకు పీఠం మీద ఉన్నటువంటి ఆ లోగోలో ఎంతమంది మనుషులు కనిపిస్తూ ఉన్నారు? నలుగురు మనుషులు కనిపిస్తున్నారు. దేనికి సూచన అంటే నాలుగు దిక్కుల నుంచి ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రియ సహోదరులారా, ఎలాంటి మనకి కుల మత వర్గ భేదాలు లేకుండా నాలుగు దిక్కుల నుండి వచ్చినటువంటి ప్రజలు ఎవరైతే విశ్వాసముతో నిరీక్షణతో ఆ సిలువ చెంతకు వస్తారో వారికి ఆయన రక్షణ, ఆయన యొక్క దీవెనలు, ఆయన ఆశీర్వాదాలు ఖచ్చితంగా భగవంతుడిస్తాడన్నటువంటి ఆ లోగోను మనకు అందిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అంతేకాదు మనకి ఆ సిలువ వంగి కనిపిస్తుంది. కొంచెం వంగుతూ ఉంటుంది కదా, నిటారుగా లేదు, వంగి ఉంది. అంటే సిలువ చెంతకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ప్రభువు కూడా మన పట్ల మన మీద వంగి మనల్ని ఆలింగనము చేసుకొని మన బాధలు, సమస్యలు, ఇబ్బందుల్లో, మన కష్టాల్లో, మన అనారోగ్య పరిస్థితుల్లో ఆ సిలువ చెంతకు వచ్చి కన్నీరు కార్చి ప్రార్థిస్తున్నటువంటి ఆ బిడ్డలను ప్రభు ఆలింగనము చేసుకొని మనల్ని ఓదార్చే దేవుడు, మనల్ని బాగు చేసే దేవుడు, మనకు రక్షణిచ్చే దేవుడని ఈరోజు మనకి గుర్తు చేస్తూ ఉంది. Praise the Lord, hallelujah, hallelujah. ప్రియులకు సహోదరి సహోదరులారా, కాబట్టి ఈరోజు ఈ లోగో మనకి జూబిలీ ఇయర్ లోగోని ఈరోజు మనం ధ్యానించుకుంటూ మనందరము కూడా మన కష్ట సమయాలలో, మన యుద్ధం ఇబ్బందుల్లో, మన శ్రమలలో, మన నిరాశలో ఉన్నప్పుడు, నిస్పృహలో ఉన్నప్పుడు ఆ ప్రభుని ఆశ్రయించాలి. ఆశ్రయించినప్పుడు ఖచ్చితంగా దేవునికి ఆశీర్వాదాలు మనపై పడతాయని ఈరోజు మనకి నా ప్రభు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అదేవిధంగా మనకు ఆ లోగోలో నిరీక్షణ యాత్రికులని మనం చూస్తూ ఉన్నాం. అంటే మనందరం కూడా నిరీక్షణతో ఆయన చెంతకి రావాలని. అందుకే రోమీయులకు రాసినటువంటి ఆ లేఖలో ఐదో అధ్యాయంలో ఐదో వచనంలో మనకు కనిపిస్తుంది, నిరీక్షణ మనకు నిరాశను కలిగించదు. నిరీక్షణతో విశ్వాసంతో ప్రభు చెంతకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రభు నిరాశలో విడిచిపెట్టడు.
ఆ ప్రభు చెంతకు వచ్చి కన్నీటి ప్రార్థన చేసి నా జీవితాన్ని, నా కుటుంబాన్ని బాగు చేసుకుంటున్నానా అని పరిశీలించుకుంటూ దేవుడు మనందరినీ కూడా ఈ
దేవుడు ధైర్యమును మనందరికీ కూడా ఆయన యొక్క ఆశీస్సులను మనపై కుమ్మరిస్తాడు అని ఈరోజు మనకి తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు యువతి యువకుల జూబిలీని ఈరోజు మనం కొనియాడుతున్నటువంటి మనం మన యొక్క యువతి యువకులలో ఆ నిరాశలో కూరుకుపోకుండా, ఆ యువకులలో నిరాశను కోల్పోతూ వారు ఆశతో నింపబడాలని, నిరాశలోకి వెళ్ళకూడదు. ప్రియ సహోదరులారా, కుటుంబ జీవితంలో ఉన్న మీరైనా, దాంపత్య జీవితంలో ఉన్న మీరైనా చాలాసార్లు ఒత్తిళ్లకు గురైపోతూ ఉంటారు, ఆందోళనకు గురవుతూ ఉంటారు, అప్పుల సమస్యలతో, అనారోగ్యంతో, బిడ్డలేక భవిష్యత్తు ఏంటో అని చాలాసార్లు మన జీవితంలో ఈ విధంగా నిరాశలోనికి మనం వెళ్తూ ఉంటాం. ప్రియులారా, నా భవిష్యత్తు ఏంటి, నా నా యొక్క ఫ్యూచర్ ఏంటి, నా పరిస్థితి ఏంటి అని చాలాసార్లు ఈ ఒత్తిళ్లకు నిరాశకు గురవుతూ ఉంటాం ప్రియ సహోదరి సహోదరులారా. కానీ ఈరోజు మనందరము కూడా ఈరోజు మన బిడ్డల్లో నింపాల్సింది ఆశను నింపాలి. ఇదిగో నిరీక్షణతో ప్రభు చెంతకు వెళ్ళాలని మనం చెప్పాలి. విశ్వాసంతో నిరీక్షణతో ప్రభు చెంతకు వెళ్ళిన వారికి ఖచ్చితంగా భగవంతుడు తోడుగా ఉంటాడని మనందరము కూడా ఇతరుల యొక్క జీవితంలో మనం ఆశను ఏం చేయాలి? నింపాలి. ఆశను కోల్పోయే విధంగా మనం కారకులం కాకూడదు. నిరాశలోనికి వెళ్ళిపోయే విధంగా మన జీవితంలో మనం ఎప్పుడు కూడా చేయకూడదు. కాబట్టి మన జీవితంలో ఈరోజు ఆత్మపరిశీలన చేసుకోవాలి. నేను నా పొరుగువానికి, నా ప్రక్కింటి వాళ్ళకి, నా తోడు వారికి ఆశను నింపుతున్నానా, లేదా ఉన్న ఆశను పోయే విధంగా నేను మాట్లాడుతున్నానా? చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు ప్రియ సహోదరి సహోదరులారా. కానీ ఆయన చెంతకు వచ్చినటువంటి వారికి, నిరీక్షణతో ఎదురు చూచుచున్న వారికి ఆయన ఎప్పుడు కూడా నిరాశను కలిగించరు అని మనకి పౌలు గారు చెప్తున్నారు ప్రియ సహోదరులు. అందుకే ఈనాటి మొదటి పట్టణంలో మనం చూస్తున్నాం ప్రియ ప్రియులారా, హబక్కూకు గ్రంథం నుంచి మనం చూస్తున్నాం. హబక్కూకు జీవిస్తున్నటువంటి కాలంలో ఏం జరిగిందంటే, అప్పటికి ఇజ్రాయేలు ప్రజలు అవిధేయతతో వాళ్ళ యొక్క దేవుని యొక్క ఆజ్ఞలను ధిక్కరించి దేవునికి అవిధేయతగా వ్యతిరేకులుగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఇజ్రాయేలు ప్రజలలో చాలామంది ప్రియ సహోదరి సహోదరులారా అవిధేయతగా ఉంటూ పరిస్థితులు తారుమారైపోతూ ఉన్నాయి. ఇతరులు వచ్చి వీళ్ళని, పేదవారిని వీళ్ళని దోచుకుంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అన్యాయము, దౌర్జన్యము ఇలాంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి ఈ జీవితాన్ని హబక్కూకు భక్తుడు ప్రవక్త చూసి చాలా నిరాశ పడిపోతూ ఉన్నాడు. దేవా, ఇంకా ఎన్నాళ్ళు ఈ విధంగా నువ్వు మాట్లాడవా? ఇదిగో నీతిమంతుల మీదకి అవినీతి పరులు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు, ఇంకా ఎంతకాలం నువ్వు ఇలా సైలెంట్గా ఉంటావు దేవా అని దేవునికి ఫిర్యాదు చేస్తూ నిరాశలో దేవునితో మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూస్తున్నాం ప్రియులారా. వెంటనే దేవుడు జవాబిస్తున్నాడు. ఒకసారి చూడండి, హబక్కూకు గ్రంథం తీయండి ఒకసారి. దేవుడు హబక్కూకుకు చక్కగా జవాబిస్తూ ఉన్నాడు. హబక్కూకు గ్రంథము రెండో అధ్యాయము మూడో వచనం ఒకసారి చదవండి. నేను నీకు వెల్లడి చేయు సంగతి నిర్ణీత కాలమున జరుగును, కానీ ఆ కాలము త్వరలో వచ్చును, ఆ సంగతి నెరవేరు తీరును. అది ఆలస్యముగా నెరవేరునట్లు కనిపించినా నీవు దాని కొరకు వేచియుండుము. Praise the Lord, hallelujah, hallelujah. అది ఆలస్యముగా నెరవేరునట్లు మనకు కనిపించినా ప్రభు చెప్తున్నాడు, నీవు దాని కొరకు వేచి ఉండుము. మనం వేచి ఉండాలి, ఆ రోజు కోసం వేచి ఉండాలి. ఏ విధంగా వేచి ఉండాలి? ఆలస్యమైపోతుందని కంగారు పడకూడదు ప్రియులారా. ఖచ్చితంగా ఆ రోజు వచ్చును, జరుగుతుందని ప్రభు చెప్తూ ఉన్నారు. అందుకే మనం కనిపెట్టుకొని ఉండాలి. ఎలా కనిపెట్టుకొని ఉండాలి? విశ్వాసముతో కనిపెట్టుకొని ఉండాలి, నిరీక్షణతో కనిపెట్టుకొని ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడు మనం నిరాశతో ఉండకూడదు, నిస్పృహతో ఉండకూడదు. మీ బిడ్డల యొక్క జీవిత విషయంలో కూడా, మీ కుటుంబ భారం విషయంలో కూడా ఎప్పుడు కూడా మనం విశ్వాసముతో నిరీక్షణతో ప్రభు చెంతకు వచ్చి మనం ప్రార్థించాలి ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి అందుకే దేవుడు మనకి మరొకసారి పౌలు గారు చక్కగా తిమోతికు రాసినటువంటి లేఖలో తిమోతికు రాస్తూ ఉన్నారు. ఏమని ఒకసారి చూడండి. తిమోతికు రాసినటువంటి రెండవ లేఖ ఒకసారి చూద్దాం. తిమోతికు రాసినటువంటి రెండవ లేఖ ఈరోజు మనం చదువుకున్నటువంటి రెండవ పట్టణంలో మనకు చక్కటి మాటలు ఉంది, ఒకసారి చూద్దాం. ఒకటో అధ్యాయం తీయండి. తిమోతికు రాసిన రెండవ లేఖ ఒకటవ అధ్యాయము ఏడవ వచనం చూడండి. దేవుడు మనకు పిరికుతనము గల ఆత్మని ఇవ్వలేదు, ఆయన మనకు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను. Praise the Lord, hallelujah, hallelujah. పౌలు గారు చెప్తూ ఉన్నారు ప్రియులారా తిమోతికు రాసిన లేఖలో, ఇదిగో నేను మీకు పిరికుతనమును ఇవ్వలేదు, చాలాసార్లు మనం పిరికి వాళ్ళల్లాగా నిలబడిపోతూ ఉంటాం, ఉండిపోతూ ఉంటాం. మనం చాలా విషయాల్లో పిరికి వాళ్ళలాగా మిగిలిపోతున్నాం. కానీ ప్రభు చెప్తున్నాడు, ఆ పిరికితనాన్ని నేను మీకు ఇవ్వలేదు. అపవాది మీలో పెడుతూ ఉన్నాడు. మీరు అపవాదికి దాసోహులైపోతూ ఉన్నారు. ఆ అపవాది మీలో పెడుతూ ఉన్నాడు ప్రియులారా. కానీ దేవుడు మనలో పిరికితనాన్ని ఇవ్వలేదు, అది అపవాది ఇచ్చింది. మరి దేవుడిచ్చింది ఏంటంట? దేవుడు ఏమిచ్చాడు? శక్తిని, ప్రేమను, ఇంద్రియ నిగ్రహమును, the power and the love and the self discipline. ప్రియులారా, ఇవి మన జీవితాలలో ఉండాలి. దేవుడిచ్చినటువంటి శక్తితో చెడును మనం వ్యతిరేకించగలిగే శక్తిని మనం కూడగట్టుకోవాలి, పెంపొందించుకోవాలి. రెండవది కూడా మనం చూస్తున్నాం, దేవుడు మనలో పెట్టినటువంటి ఆ ప్రేమను మనం ఏం చేయాలి? ఇతరులకు పంచే బిడ్డలుగా మనం ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మూడోది దేవుడు మనకి ఏమిచ్చాడు? ఇంద్రియ నిగ్రహము, సెల్ఫ్ డిసిప్లిన్. ఈరోజు మన బిడ్డల్లో, మన యువతి యువకుల్లో, మన కుటుంబాల్లో ఇది కొరవడిపోతూ ఉంది. ఏంటది? ఇంద్రియ నిగ్రహము, సెల్ఫ్ డిసిప్లిన్. ఇది లేకుండా పోతుంది. మన ఆలోచనలకు ఏది పుడితే అది చేయడము, సెల్ఫ్ డిసిప్లిన్ లేదు. మన శరీరానికి ఏ కోరికలు పుడితే ఆ కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నం చేయడం, సెల్ఫ్ డిసిప్లిన్ లేదు. అయ్యో నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా తల్లిదండ్రులు అనేటువంటి ఆ భావములో మనం ఉండకుండా చాలాసార్లు మన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాం. ప్రియులారా, మనకు కావలసింది సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి. నీ మాటల్లో సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి. నువ్వు చేస్తున్న పనుల్లో సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి. నీ ప్రయాణంలో, నువ్వు పరిగెడుతున్న పరుగులో సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి. నా బిడ్డల కోసం నేనేం త్యాగం చేస్తున్నాను, నా కుటుంబం కోసం నేనేం త్యాగం చేస్తున్నాను, నా బిడ్డలు నా కుటుంబాన్ని చక్కగా నడిపించుకోవడానికి నేను సెల్ఫ్ డిసిప్లిన్ నాకు ఉందా లేదా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. చాలాసార్లు నా తల్లిదండ్రులు, నా అత్తమామలు, నా భార్య, నా భర్త ఏమనుకుంటారు అనేటువంటి చాలాసార్లు ఆ ఆలోచన లేకుండా, ఈ సెల్ఫ్ డిసిప్లిన్ లేకుండా, డిసిప్లిన్, క్రమశిక్షణ, సెల్ఫ్ డిసిప్లిన్ లేకుండా మన జీవితాలు మనమే పాడు చేసుకుంటున్నాం. మన జీవితాలు మనమే పాడు చేసుకుంటున్నాం. యువతి యువకులుగా మన జీవితాలు పాడు చేస్తూ ఉన్నాము, పాడు చేసుకుంటున్నాము. తల్లిదండ్రులుగా కూడా యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి దాంపత్య జీవితాన్ని జీవిస్తున్న వాళ్ళు కూడా ఈ సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోవడం వల్ల వాళ్ళ కుటుంబ జీవితాలని పాడు చేసుకుంటున్నారు ఈరోజు ప్రియులారా. ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆ ఇంద్రియ నిగ్రహం నాకు ఉందా?
నేను మాట్లాడే మాటల్లో నాకు ఆ ఇంద్రియ నిగ్రహం నాకుందా? నేను కలిగి ఉన్నానా? నేను చేస్తున్న పనుల్లో నేను ఇంద్రియ నిగ్రహాన్ని నేను కలిగి ఉన్నానా? సెల్ఫ్ డిసిప్లిన్ నాకు ఉందా అని ఈరోజు మనం పరిశీలించుకోవాలి ప్రియులారా. నువ్వు వాడుతున్న మొబైల్ విషయంలో కూడా సెల్ఫ్ డిసిప్లిన్ నీకుందా? ఎంతవరకు వాడాలి, ఏ టైం వరకు చూడాలి, ఏమి చూడాలి, ఏది నేను అతిక్రమించకూడదు, ఏది నేను దాటిపోకూడదు, నా హద్దుల్లో నేను ఉండాలనే సెల్ఫ్ డిసిప్లిన్ నాకు, నా కుటుంబానికి, నా బిడ్డలకి నేను చూసుకుంటున్నానా? ఆత్మ పరిశీలన చేసుకుందాం ప్రియులారా. సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోతే మనం వినాశనము కోరి తెచ్చుకున్నట్లే. సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోతే మనం వినాశనం కోరి తెచ్చుకున్నట్లే. నువ్వు చేస్తున్న స్నేహంలో కూడా, నీ పరిచర్యలో కూడా, నీ పరిచయంలో కూడా, అన్నిటిల్లో కూడా నీకు కావలసింది ఏంటి? సెల్ఫ్ డిసిప్లిన్, ఇంద్రియ నిగ్రహం మనకు ఉండాలి. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah. కాబట్టి ఆత్మ పరిశీలన చేసుకుందాం ప్రియులారా. నేను ఏ విధంగా జీవిస్తూ ఉన్నాను, ఏ విధంగా నా జీవితాన్ని గడుపుతూ ఉన్నాను, ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఇక మూడవదిగా సువిశేష పట్టణంలో కూడా ఈరోజు ప్రభు మనందరికీ కూడా నేర్పిస్తున్న చక్కని పాఠం, సేవకుని కర్తవ్యం ఏ విధంగా ఉండాలి, సేవకుడంటే ఏ విధంగా ఉండాలి, నేను చేస్తున్న నా సహాయంలో నేను ఏ విధంగా ఉండాలి, నేను చేస్తున్న సేవలో నేను ఏ విధంగా ఉండాలి, నేను చేస్తున్న సేవకు నేను గర్వంగా అహంకారంతో నేను జీవిస్తున్నానా లేదు. ఈరోజు వాక్యం చెప్పినట్లుగా తొమ్మిదవ వచనంలో మనకు ఒకసారి చూద్దాం. లూకా సువార్త పదిహేడో అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒకసారి చూడండి. తన ఆజ్ఞను శిరస వహించిన సేవకుని ఆ యజమాని కృతజ్ఞత తెలపుడు కదా. ప్రభు వాక్యం, తన ఆజ్ఞను శిరస వహించిన సేవకునికి యజమాని కృతజ్ఞత తెలపడు కదా. అట్లే మీరును మీ బాధ్యతలను నిర్వహించిన మీదట మేము అయోగ్యులమగు సేవకులమని మనం చెప్పగలగాలి. Praise the Lord, hallelujah, hallelujah. మేము అయోగ్యులమగు సేవకులము, మేము మా కర్తవ్యమును మాత్రమే నెరవేర్చితిమి అని చెప్పగలిగే స్థితిలో మనం ఉండాలి. ఆ వినయం, ఆ విధేయత, ఆ తగ్గింపు గుణం మనలో ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నేను అయోగ్యులనగు సేవకుని, నేను నా బాధ్యతను మాత్రమే నిర్వహించితిని, ఇదిగో నా కర్తవ్యమును మాత్రమే నేను చేశాను, నాకు అప్పగించిన ఈ పనిని.
దేవుడు నాకు అప్పగించిన ఈ బాధ్యత, ఫాదర్ గారు నాకు అప్పగించినటువంటి బాధ్యత, నా తల్లిదండ్రులు నాకు అప్పగించినటువంటి బాధ్యత, నా పై అధికారులు నా నాకు అప్పగించినటువంటి బాధ్యతను నేను నా కర్తవ్యమును నేను నెరవేర్చి తిని. ఇందులో మనం అతిశయించడానికి, గర్వించడానికి, లేదంటే అహంకారం చూపడానికి ఎక్కడా త్రోవ లేదు. మనందరం ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. ఈరోజు నేను చేస్తున్న నా పనిలో, నా బాధ్యతలో, నా కుటుంబ బాధ్యతలో కూడా దేవుడు నాకు ఇచ్చినటువంటి కుటుంబము, దేవుడు నాకు ఇచ్చినటువంటి బిడ్డలు, దేవుడు నాకు ఇచ్చినటువంటి నా భర్త, నా భార్య విషయంలో దేవుడు నాకు అప్పగించినటువంటి ఈ కుటుంబం అనే బాధ్యతను నేను ఏ విధంగా చేస్తూ ఉన్నాను? నేను నా కర్తవ్యమును మాత్రమే నెరవేరుస్తున్నాను, నా బాధ్యతను మాత్రమే నేను నెరవేరుస్తూ ఉన్నానని చెప్పగలుగుతున్నావా? ఈరోజు పరిశీలించుకోవాలి. మన బాధ్యతలు మనం చక్కగా నెరవేర్తిస్తున్నామా లేదా? ఈరోజు దేవుడిచ్చినటువంటి బిడ్డల్ని ఆధ్యాత్మికంగా మనం పెంచుతున్నామా లేదా? దేవుడు మనకిస్తున్నటువంటి మన బిడ్డలని సన్మార్గములో మనం పెంచుతున్నామా లేదా? దేవుడు మనకిచ్చినటువంటి ఆ బిడ్డలని మనందరం కూడా బాధ్యతగా చక్కగా చదివించడానికి మనం శ్రమ పడుతూ ఉన్నామా? మన బిడ్డలకు మన ఆదర్శంగా నిలబడ్డానికి తల్లిదండ్రులుగా మనలో ఉన్న చెడును కానీ చెడు అలవాట్లు కానీ విడిచిపెట్టి మన బిడ్డలకు ఆదర్శంగా మనం నిలబడగలుగుతున్నామా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. మన పిల్లలకి మనం ఆదర్శంగా ఉండాలి. పిల్లలు ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి జీవించాలి. సెల్ఫ్ డిసిప్లిన్ మనకు ఉండాలి తల్లిదండ్రులుగా. అయ్యో నా పిల్లలు చూస్తున్నారే, అయ్యో నేను నా కుటుంబం అంతా నా చుట్టూ ఉందే, నా ఇరుగు పొరుగు వారు నా చుట్టూ ఉన్నారే, నేను దుర్మాతృకిస్తున్నానా లేదనంటే నేను మంచి ఆదర్శంగా నేను జీవిస్తున్నానా? పరిశీలించుకోవాలి ప్రియ సహోదరులారా. రెండు చేతులు జోడించుదాం, ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఏ విధంగా నేను జీవిస్తూ ఉన్నాను, నా జీవితం ఏ విధంగా ఉంది, నా జీవితాన్ని ప్రభుకు సమర్పించుకుంటున్నానా? నా కష్ట సమయంలో, ఇబ్బందుల సమయంలో, అనారోగ్య పరిస్థితుల్లో నేను నిరాశలోనికి కూరుకుపోయి దేవుణ్ణి ఆశ్రయించకుండా మనుషులను మాత్రమే ఆశ్రయిస్తూ నా జీవితాన్ని దుర్బలంగా మార్చుకుంటున్నానా? లేదంటే ఇదిగో నా కోసం సిలువలో మరణించినటువంటి, రక్తము కార్చినటువంటి నా దేవుని చెంతకు నేను పరుగులు పెడుతూ వస్తున్నానా? నా దేవుని చెంతకు వచ్చి విశ్వాసముతో, నిరీక్షణతో ఆ ప్రభు చెంతకు వచ్చి కన్నీటి ప్రార్థన చేసి నా జీవితాన్ని, నా కుటుంబాన్ని బాగు చేసుకుంటున్నానా అని పరిశీలించుకుంటూ దేవుడు మనందరినీ కూడా దీవించి కాచి కాపాడునుగాక. అందరం లేచి నిలబడి మన విశ్వాసాన్ని ప్రకటించుదాం.